సొలొమోను. ఎక్కడ చేస్తున్నాడు? నూతన మందిరం దగ్గర చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడు? ఒకడికి మంచి పేరు కావాలి అని అంటే వాడట మంచి మార్గములో నడవాలంట. ఏ మార్గములో? మంచి మార్గములో నడవాలట. ఇప్పుడు మనం అడగచ్చు, ఏం మేమేమైనా సిమెంట్ రోడ్లో కాకోకుండా తార్ రోడ్లో కాకుండా కంపల్లో నడుస్తున్నామన్నా మేము మంచి మార్గమే మేము నడిచేది. మేము ప్రత్యేకంగా ఏ రూట్ అయితే బాగుంటుందో చూసి వెళ్తాం ఆ రూట్ అంటారా? ఆ రూట్ కాదు ఇది. మార్గము మన ప్రవర్తనను చూపిస్తుంది, నడక మన ప్రవర్తనను చూపిస్తుంది. అందుకే దేవుడు అంటున్నాడు, మంచి మార్గము అనగా మంచి ప్రవర్తన కలిగి నడవాలి, మంచి నడవడిక ఉండాలి, మంచి నడవడిక ఉండాలి. దేవుని ప్రియబిడ్డలమండి మనము. మన నడక సరైనదిగా, మన ప్రవర్తన మంచిదిగా ఉండాలి. అందుకే దేవుడు అన్నాడు, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు ఆ నీ ప్రవర్తన జాగ్రత్త. ఏంటి ప్రవర్తన? ఏమి మంచి మార్గం? ఆ మాట మీకు చూపిస్తా. అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని చూద్దాం ప్రియులారా.
పౌలు మహా
మొదటి వచనాన్ని మనం చూద్దాం. ఆ
పౌలు మహాసభ వారిని తేరిచూచి,
పౌలు మహాసభ వారిని తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకొనుచుంటినని.
సహోదరులారా, నేను నేటి వరకు కేవలము మంచి మనస్ మనసాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకుంటునని చెప్పెను.
చాలు ప్రియులారా, మంచి మార్గం అంటే మంచి మనస్సాక్షి. మనస్సాక్షి ఎక్కడుంటుందండి? ప్రభునందు ప్రియులారా, మనస్సాక్షి ఎట్లా కనపడుతుంది? మీకు అర్థం కావాలి. మనస్సాక్షి అని అంటే, యోహాను అనే భక్తుడు ఉన్నాడు బైబిల్ గ్రంథంలో. యేసు ప్రభుల వారి యొక్క శిష్యులలో ఒక ఆయన. ఆయన ఐదు గ్రంథాలు రాశాడు బైబిల్లో. యోహాను సువార్తని, యోహాను మూడు పత్రికలు రాశాడు. మొదటి పత్రిక, రెండో పత్రిక, మూడో పత్రిక, నాలుగు ఐదవదిగా ప్రకటన గ్రంథాన్ని రాశాడని చాలా పర్యాయం నేను చెబుతూ వచ్చాను.
ఆ యోహాను గారు మనస్సాక్షిని గురించి ఒక మంచి మాట అన్నాడు. చూద్దాం, ఆ మాట చూద్దాం, వివరిస్తాను. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చూద్దాం. ఇరవై ఒకటో వచనం.
ప్రియు ప్రియులారా, మన హృదయము మన యందు దోష దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట
ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము.
ధైర్యము గల వారమగుదుము.
చాలు ప్రియులారా. మంచి మనస్సాక్షి అని అంటే ఏంటంటే, ఈ హృదయం ఉంది చూడండి, ఇది మనం చేసిన తప్పిదాన్ని మనల్ని గద్దించకుండా ఉండాలి. సహజంగా మనం తప్పు చేస్తే ఎవరు గద్దిస్తారు? మన పెద్దోళ్ళు. ఏ తప్పురాది. ఇప్పుడు పిల్లలు తప్పు చేశారనుకోండి, అమ్మ నాన్న చెప్తారు, ఏ తప్పురా అని. చదువుకునేటప్పుడు తప్పు రాశాడు అనుకోండి, ఉపాధ్యాయుడు చెప్తాడు, రే తప్పు రాస్తున్నావు అని. దేవుని మందిరంలో ఉన్న సేవకుడు కూడా చెప్తాడు, తప్పుగా జీవిస్తున్నావు, తప్పుగా ప్రవర్తిస్తున్నావు అని చెప్తాడు. ఈరోజు దౌర్భాగ్యం ఏంటంటే, తప్పుగా చెప్పేటటువంటి తల్లిదండ్రులు ఓకేనేమో కానీ, మాస్టర్ గారు చెప్తే టీవీ నైన్ సాక్షి టీవీ తీసుకుపోతారని కమ్మడితి చూస్తారా పలానా ఆయన మమ్మల్ని తిట్టాడు కొట్టాడని. పాస్టర్ గారు చెప్తే కూడా ఏం నేను అది పెద్దది అయిపోయింది రోజు, మమ్మల్నే పెట్టు గుర్తులో పెట్టుకున్నట్టున్నాడు, మా మీదనే ఉన్నట్టున్నాడు అంటే మేం తప్పుగా ఉన్నామని అనుకోరు, మా మీదనే ఉన్నారే అని అనుకుంటారు. సహజంగా ఒకరు తప్పు చేస్తే ఒకరు గద్దిస్తారు. కానీ మీరు ఇక్కడ చూసారా, మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనము మరొక్కసారి చూడండి. మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడల. నీది తప్పు అని చెప్పేది ఎవరు ఇప్పుడు? నీ హృదయమే. నేను ఇందాక మీకు ఒక మాట చెప్పాను. ఏం మాట్లాడానంటే, నేను మా సహోదరుని గద్దించాను, అది నా మనసుకు కష్టంగా అనిపించింది, సారీ అని చెప్పానని. సారీ చెప్పు నాకు, సారీ చెప్పు నాకు అని ఆయనేం అడగలే. అడిగాడా? సారీ చెప్పు అని ఇంట్లో పిల్లలు భార్యలు వీళ్ళు చెప్పలే, సారీ చెప్పు సారీ చెప్పు అని ఎవరు చెప్పలే. కానీ హృదయము గద్దిస్తూ ఉంది. ఏంటి పెద్ద చిన్న ఉండక్కర్లే, ఒకవేళ ఆయన లోబడితే మాత్రం అవసరమా పెద్దవాడిని పట్టుకొని అలాగ మాట్లాడడం అని గద్దించింది ఎవరు? హృదయం. అందుకే మీకు అర్థం కావడానికి ఒక మాట చెప్తాను చూడండి. దావీదు కీర్తన రాశాడు, నూట మూడవ కీర్తన మనం రోజు చదువుతూ ఉంటాం. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, నా అంతరంగములో ఉన్న సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించు అన్నాం. ఇప్పుడు సన్నుతించమని తన బిడ్డలకు చెప్తున్నాడా? ఆయన స్తుతించు అని తన భార్యలకు చెప్తున్నాడా? నో. ఎవరు చెప్తున్నాడు? తన హృదయానికి చెప్తున్నాడు. ఆయన నీకు చాలా మేలు చేశాడు, ఆయన స్తుతించు అని హృదయానికి చెప్తున్నాడు.
హృదయానికి చెప్తున్నాడు. అలాగే మనం నోటికొచ్చినట్టు మాట్లాడేస్తాం, మన కోపాన్ని బయలుపరుస్తాం, కానీ హృదయంలో ఏముండదు తెలుసా? ఏముండదు తెలుసా? నెమ్మది ఉండదు. నిజం ప్రియులారా, ఈ మధ్య నా దగ్గరకు ఒక సోదరుడు వచ్చాడు, హృదయం నెమ్మదిగా లేదు అన్నాడు. ఏరే బాగానే ఉందిగా, మూడు పూట్ల ప్లేట్లు ప్లేట్లు లేచిపోతున్నాయి పైకి, మనసులో నెమ్మది లేదు. ఎందుకు? నేనేమైనా తప్పు మాట్లాడానేమో, నేనేమైనా తప్పుగా ప్రవర్తించానేమో. నేను అన్నాను, నిజంగా నువ్వు తప్పు మాట్లాడానని నీ హృదయము నిన్ను గద్దిస్తే, ఎవరితో అయితే నువ్వు తప్పుగా మాట్లాడావో గో, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపో, చేయి పట్టుకో, మనస్ఫూర్తిగా చెప్పు, ఏదో ఆవేశంలో తొందరపాటులో అలాగా మాట్లాడాను, క్షమించు నన్ను బాబు. ఈ మాట చెప్పు, నీ హృదయము చాలా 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 ఏమవుతుంది? తేలికైపోతుంది. అప్పుడు నువ్వు సినిమా పాట ఏం పాడాల్సిన అవసరం లేదు, కానీ గాల్లో తేలిపోతావు. ఎప్పుడు? నీ హృదయము నీ మీద చేస్తున్న దోషారోపణ నుంచి నువ్వు బయటకు వచ్చినప్పుడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఎవరినన్నా అన్నామా, ఏదైనా అన్నామా, మన మనస్సులో వేధిస్తూనే ఉంటుంది. నవ్వుతాం కానీ హార్ట్ఫుల్గా నవ్వలేం. హార్ట్ఫుల్ మీన్ హృదయపూర్వకంగా నవ్వలేం. నేను గమనిస్తూ ఉంటాను ప్రియులారా, చర్చిలోనే నేను గమనిస్తూ ఉంటాను, హార్ట్ఫుల్గా నాకు వందనం చెప్పలేరు. ఎందుకు? హృదయం ఎక్కడో భేదిస్తూ ఉంది, వేధిస్తూ ఉంది. హార్ట్ఫుల్గా నేను ఎప్పుడు కూడా ఏం చేస్తానంటే, ఎక్కడైనా ఇక్కడే కాదు, మీటింగ్లలో కూడా ఏదైనా వందనాలు చెప్పాల్సి వచ్చినప్పుడు ఇట్లా ఏం మాట్లాడను. సహోదరులు సహోదరీలు ఇటు నుంచి ఇటు వస్తాను, నేను గమనిస్తాను. ఇటు నుంచి ఇటు వచ్చేసరికి ఎవరెవరికైతే వాక్యం పటా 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 తగిలింటుందో వీళ్ళు నన్ను చూడకోకుండా పక్కన చూసేసుకుంటారు. ఇంకా ఎందుకు? నన్ను చూస్తే పటాన్ తగిలింది, నాకే నువ్వు కొట్టింది అని యాడ చెప్పాల్సి వస్తుందని ఇమీడియట్గా వీళ్ళు మిలిటరీలు జరిగితే బాగుండు, అబౌట్ టన్ అంటగా టక్కన తిరిగింటారట. హృదయం ఏం చేయాలి? దోషారోపణ చేస్తుంది. పౌలు అంటున్నాడు, మీరు చదవండి మళ్ళీ ఇరవై మూడు ఒకటి వచ్చిన, నా సహోదరులారా మీ మధ్యలో ఉన్నాను నేను, మీతో కలిసి ఉన్నాను నేను, కానీ నా హృదయాన్ని నా మనస్సాక్షిని నేను జాగ్రత్తగా కాపాడుకుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, మంచి పేరు రావాలి అంటే మంచి మనస్సు ఉండాలి.
ఆ మనస్సు కాలేబుకుంది. అందుకే దేవుడే చెప్పాడు స్వయంగా, కాలేబు నాకు ఇష్టమైనటువంటి మనస్సు కలిగిన వాడు. దావీదు అంటున్నాడు, అహిమేషుని గురించి మాట్లాడుతూ అంటున్నాడు, అహిమేషు మంచివాడు, వాని నోటి నుంచి వచ్చే మాటలు ఎట్టుంటాయి? మంచిగానే ఉంటాయి. రాని మనవని వాడు పరిగెత్తుకుంటూ వచ్చి శుభ సమాచారం చెప్పాడు. నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఈమె మాట్లాడితే మంచిగా ఉంటుందండి. ఒక పెద్ద ఆమె ఉంది జయమ్మ కాలనీలో, మన దగ్గరికి వస్తుంది, ప్రార్థనకు వస్తుంది. మీకు చెప్పిన వాక్యం ఆమె కూడా ఆమెకు ఆమె వింటుంది, అందరూ వింటారు, అందరికీ ఒకే వాక్యమే. నేను చెప్పి టీవీలో చెప్పే వాళ్ళకి ఇదే వాక్యమే, సంఘంలో కూర్చున్న వాళ్ళకి ఇదే వాక్యం. వాళ్ళకి సపరేట్గా కట్ చేసి సెన్సార్ కట్ చేసినట్టుగా వాళ్ళకు రుచికరమైన మాటలు, మీకేమో గుంటూరు కారం మాటలు అయ్యేం ఉండవు, అందరికీ ఒకటే ఉంటాయి. ఆమె అంటది ఎప్పుడైనా అటుకెళ్తే, నాయనా నా కొడుకు మాదిరి నా ఆయుష్ పోసుకో, నువ్వు వస్తే అందరూ వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేస్తారు. ఒకసారి చర్చికి రానోళ్ళు కూడా వాళ్ళు వీళ్ళు అందరూ వచ్చి నిలబడతారు. కొన్ని ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు నేను నిలబడితే ఆమె అంటారు, ఆమె అంటది, పొగడ్త కోసం అని కాదు కానీ చెప్తున్నాను, ఆమె అంటది, నువ్వు ఒక్క పది నిమిషాలు కూర్చొని మాట్లాడితే మా మనసులన్నీ కూడా నెమ్మదవుతాయి. ఈ పది నిమిషాల్లో ఒక ఎనిమిది నిమిషాలు దేవుని మాటలు చెప్తావు, రెండు నిమిషాలు బాగున్నారా అని అడుగుతావు. నువ్వు వచ్చే నువ్వు వచ్చావు అని అంటే దేవుని మాటలు చెప్తావు కాబట్టి మా మనస్సు తెప్పరిల్లుతుంది. దేవుని ప్రియబిడ్డలారా, మనం ఎక్కడ ఉంటే అక్కడేముండాలి? సంతోషం ఉండాలి, సమాధానం ఉండాలి. అమ్మో వస్తున్నాడు రోయ్, వస్తుంది రోయ్, ఏం కంప తగిలిచ్చిపోతుందో రేణిగంప అని భయపడాల్సిన పని ఏం పూజ దానాలి పని నువ్వు కాదులేబ్బా, నువ్వు మంచిదానివి, ఉండకూడదు అన్నమాట. సో మొదటిది మంచి మనస్సు ఉండాలి, మంచి మాట తీరు ఉండాలి. మూడవది మంచి మనస్సాక్షి ఉండాలి. ఇంకొక మాట చెప్పి నేను ముగింపులోనికి వస్తాను ప్రియులారా. రండి ఆ మాటను చూద్దాం. మత్తయి రాసిన సువార్త మూడవ అధ్యాయము ఏడో వచనం. మత్తయి రాసిన సువార్త మూడవ అధ్యాయము, యేసు ప్రభుల వారి కన్నా ముందుగా తన దాసుడైనటువంటి యోహాను గారు వచ్చి చెబుతున్నటువంటి మాట మూడవ అధ్యాయము ఏడవ వచనం చదువుదాం.
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా,
అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూచి, పాంపిల్లలారా, అదే అర్థం సర్పసంతానం అంటే, ఇంకేం మళ్ళీ వేరేది అనుకోమాకండి, పాంపిల్లలారా అని.
రా రా రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు?
మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి
మారు మనస్సుకు తగిన ఫలము ఫలించుడి.
ఫలించు.
చివరిది ప్రియులారా, మంచి పేరు రావాలంటే మార్పు కలిగిన జీవితం ఉండాలి. లేదు ఇంకా కొంచెం అర్థం కావాలి అని అంటే ఈ రీతిగా మాట్లాడతాను, మాదిరికరమైన జీవితం ఉండాలి.
ఎవరి జీవితం? మాదిరికరమైన జీవితం. అదే చెప్పాడు. ఎవడు చెప్పాడు మీకు బాప్టిజం తీసుకోమని? పాము పిల్లలారా, చేసేదాన్ని పనికి మాల పనులు, మళ్ళా బాప్టిజంలా మీకు? మార్పు చెందండి, పదుగురికి మాదిరికరంగా ఉండండి అని యోహాను గారు చడమడ చడమడ చడమడ. అబ్బా, ఈ మూడో అధ్యాయం అంతా మీరు చదవండి. ఆయన మాట్లాడిన మాటలు చూస్తే రూబేను ప్రసంగం వేస్ట్, భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి ప్రసంగం వేస్ట్. ఎందుకో తెలుసా? ఆయన అంటాడు, గొడ్డలి చెట్టు పక్కన పెట్టాడు ఆయన. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు కూడా నరకబడి అగ్నిలో వేయబడుతుంది అన్నాడు. చెట్టు అంటే ఎవరు? మనిషే. సో మంచి పేరు రావాలంటే మాదిరికరమైన జీవితం ఉండాలి ప్రియులారా. ఈరోజు పిల్లలందరూ మగపిల్లలండి, రకరకాలైన కటింగ్స్ కొట్టించుకుంటున్నారు. రకరకాలైన కటింగ్స్. నేను అనుకుంటాను ఇప్పుడున్న దినాల్లో కటింగ్ నేర్చుకోవడం పెద్ద కష్టమేం కాదనిపించింది. కటింగ్ నేర్చుకోవడం, చేయడం, కటింగ్ కొట్టించుకోవడం కాదు, కటింగ్ చేయడం. చాలా దినాల క్రితం, ఒక పద్దెనిమిది ఇరవై సంవత్సరాల క్రితం ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు నాకు ఒక మంచి స్నేహితుడు ఉండేవాడు, బార్బర్. ఆయన ఇప్పుడు బెంగళూరులో సెటిల్ అయిపోయాడు, మంచి సూపర్ సెలూన్ పెట్టేసి. ఆయన అనేవాడు, నేర్చుకోవడం అంత ఈజీ కాదు బ్రదర్, చాలా కష్టం. ఒక మంచి ఒక ముఖము బాగా కనిపించాలంటే హెయిర్ కట్టే చాలా ప్రాముఖ్యమైనది అనేవాళ్ళు. మీరు ధన్యులు, మీకు ఏం లేవు కదండి. మీకు డబ్బాలు డబ్బాలు నూనెలు రాసుకొని పెరగలేదని చెప్పేసి పొరపాటుగా ఏంటన్నా లేనిపోండి టీవీలో చూపించేటి ఆల్ క్లియర్ అన్నారనుకోండి, ఆల్ క్లియర్ అయిపోతాయి. అట్లా చేసుకోబాకండి. సరే, ఇప్పుడు ఎందుకు ఈజీ అంటున్నాను అని అంటే, ఇప్పుడు సినిమా హీరోలు కొట్టు చేసుకుంటున్న వాళ్ళ కటింగ్లు వీళ్ళు వీళ్ళు అడుగుతున్నారు. దానికి ఏం పెద్ద అక్కర్లే. ఒక కూరగిన్నె మనకు ఉన్నింది అనుకోండి ఇంట్లో, అంటే కూరగిన్నె కూరగిన్నె తల మీద పెట్టి చుట్టూ బరికేసినామంటే గన అయిపోయే కటింగ్ ఇది. ఇప్పుడు పిల్లలు ఎలాగ తయారైపోయాడంటే, వాడు కటింగ్ వాంటెడ్గానే ఈ వెంట్రుకలు కట్ చేయించుకోడు. ఐదు నిమిషాలకు ఒకసారి ఇటంట అంటాడు, ఇటంట అంటాడు, ఇటంట అంటాడు. అంటే ఈ ఈ ఎంటుకలంటే ముందుకు పడే కొద్దీ వీడు ఇటంట అంటాడు. ఏదో ఒక రోజు ఇది మెడ అట్టే నిలబడుతుంది, ఇంకా తిప్పాలంటే మళ్ళీ ఎవరు కావాలో చూసుకో. ఇప్పుడు వీళ్ళ కట్టింగ్లు ఎట్టొచ్చాయి ఇవన్నీ అని అంటే ఎవరిని చూశారు? ఎవరినో ఒకరిని యాక్టర్ను చూశాడు, వాడు మోడల్. మా నాన్న ఇలా కటింగ్ చేసుకున్నాడని కాదు, మా నాన్న టక్ చేశాడు, నేను టక్ చేయాలి.
మా నాన్న డిగ్నిటీగా ఉన్నాడు, నేను డిగ్నిటీగా ఉండాలి. అంటే ఎవరినో ఒకరు పోలి నడుచుకుంటారు. అయితే ఇక్కడ మనం చూస్తే మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించండి, మాదిరికరంగా ఉండండి అన్నాడు. ఒక వ్యక్తిని చూస్తాను, మీకు ముగిచ్చేస్తాను, సరేనా? యోహాను రాసిన మూడో పత్రికకు రండి. మాదిరి అంటే ఏంటో చెప్పి నేను ముగిస్తాను. మూడో పత్రికలో అధ్యాయాలు ఉండవు, వచనాలు మాత్రమే ఉంటాయి. యోహాను రాసిన మూడో పత్రిక పన్నెండో వచనాన్ని మనం చూద్దాం. గాయుకు ఉత్తరం రాస్తున్నాడు దైవజనుడైన యోహాను యోహాను గారు. పన్నెండో వచనాన్ని చూద్దాం.
దేమేత్రియు అందరి వలనను సత్యము సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు,
దేమేత్రియు అందరి వలనను సత్యము వలనను మంచి సాక్ష్యము పొందినవాడు, మేము కూడా అతనికి సాక్ష్యం ఇచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని.
మేము కూడా అతనికి సాక్ష్యమిచ్చుచున్నాము, మా సాక్ష్యము సత్యమైనదని నీవెరుగుదువు నీవెరుగుదువు.
చాలు ప్రియులారా, ఏమంటున్నాడండి? దేమేత్రిని గురించి మాట్లాడుతూ మీరు పదకొండో వచనాన్ని చూస్తే చాలా చక్కటి మాటలు ఉన్నాయి. ప్రియుడా, చెడు కార్యములు కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము.
కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి,
బాగా చూడండి, మే చాలా మంది నేను మంచిని, నేను మంచిదాన్ని, బా నేను ఏం ప్రార్థన చేస్తానో, నేను ఎంత బాగా బైబిల్ చదువుతానో, నేను ఎంత బాగా పాటలు పాడతానో, నేను ఎంత బాగా ప్రసంగం చేస్తానో. కానీ ఇక్కడ అన్నాడు, మేలు చేయువాడు దేవుని సంబంధి.
దేవుని సంబంధి, కీడు చేయువాడు
నువ్వు బాగా ప్రార్థన చేసి, ప్రార్థన బాగా చేస్తావులే, ప్రసంగం బాగా చేస్తావులే, అందరి కొంపలకు చిచ్చులు పెడతావులే అని అంటే నువ్వు ఎవరి సంబంధి? అక్కడ చదవండి, కీడు చేయువాడు దేవుని అని అంటూ దేమేత్రి గురించి మాట్లాడుతున్నాడు.
కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు.
మాదిరికరమైన జీవితము అంటే ఏంటి అని అంటే అందరి వలనను సత్యము వలనను. ఏ సాక్ష్యము? మంచి సాక్ష్యము. ప్రియులారా, సాక్ష్యాలు ఈరోజు టీవీలలో చెప్పేటి సాక్ష్యాలు కాదు ఇవి. టీవీలలో చెప్పే సాక్ష్యాలు అన్నీ కంపు కొడుతుంటాయి. ఆమె అంటాది, నాకు బీపీ రెండు వందలు ఉన్నింది, ప్రార్థన చేయమని పాస్టర్కి ఫోన్ చేశాను, పాస్టర్ గారు ప్రార్థన చేశారు, రాత్రి వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ వేసుకున్నాను, పొద్దున కల్లా డీ అని డౌన్ అయింది. ఇంకా ట్యాబ్లెట్ ఎందుకు వేసుకున్నావు? ఇంకొక ఆమె సాక్ష్యం చెప్తుంది, మా ఇంట్లో మా ఇంట్లో తేలు వచ్చింది, నేను తేళ్ళు చూసి దేవుడా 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 నువ్వే రక్షించాలి, రక్షిస్తే నేను సాక్ష్యం చెప్తాను. మా యాప్ వచ్చి చెప్పు తీసుకుని పెటామని కొట్టినాడంట. అది ఇంకా చెప్పుతో కొట్టక చేతిలో పెట్టుకొని నీ తలకాయ మీద పెట్టి తిరుగు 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 అంటాడా? పనికి మాలి దానికి కాకపోతే దీనికి మళ్ళా నువ్వు వచ్చి చర్చిలో సాక్ష్యం చెప్పాలనా?
చాలామంది మాకు కూడా అయ్యా మాకు బాగా అయితే పులివెందులకు వచ్చి సాక్ష్యం చెప్తావయ్యా అంటారు. బాగా కావాలంటే ముందు మీ ఊర్లో చర్చికి రెగ్యులర్గా పో అని చెప్పేసి అంటే, అబ్బలే పాస్టర్ అయ్యా, అబ్బలేదంట ఈమెకు. రాత్రి ప్రార్థన చేస్తానంటే ఇన్స్టెంట్ రిలీఫ్ ఇవ్వాలంట. Instant relief ఏం అదేమన్నా పిజ్జా బర్గరా ఇప్పుడు తయారు చేసుకుని వెంటనే తెచ్చుకోనికి? ఇక్కడ అన్నాడు మంచి సాక్ష్యము అని అంటే అక్కడ చూడండి, అందరి వలనను, రెండవది సత్యము వలనను. అందరేం చెప్పాలి? ఆ వ్యక్తి ఉన్నాడండి, వాడి వ్యక్తిత్వమే వేరండి, ఆమె మాటలే వేరండి. ప్రభునందు ప్రియులారా, ఈ లోకాన్ని మనం ముగిస్తే మన వెంట ఏమీ రావు, ఏమీ రావు. ఎవరో ఈరోజు నాతో ఒక ఆయన మాట్లాడుతూ, ఒక మంచి కాంట్రాక్టర్ మాట్లాడుతున్నాడు. ఆ కాంట్రాక్టర్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ మధ్య కాలంలోనే ఆయన ఒక మంచి ల్యాండ్ కొన్నాడు, దగ్గర దగ్గర ఒక ముప్పై లక్షలు పెట్టి. దానికంతా ఒక పెద్ద కాంపౌండ్ కట్టించి చక్కగా ఇది చేశాడు. ఆయన భార్య ఉద్యోగస్తురాలు, తను కాంట్రాక్టర్, ఒక పని చేసుకుంటాడు. ఆయన ఆ యొక్క కొన్నటువంటి స్థలములో ప్లాట్లకు వేలే అక్కడ తన విశ్రాంతి నిమిత్తం ఒక చక్కటి మందిరాన్ని కట్టుకుంటున్నాడు. కట్టుకొని అక్కడ ప్రార్థన చేసుకుంటూ ఆ ఊర్లో చక్కగా జీవిస్తున్నాడు. ఆయన చెప్పాడు, ఎంత ఉంటే ఏం లాభమన్నా, మంచి సాక్ష్యంతో బ్రతికితే చాలు. ఇవేవి నా వెంట రావని నాకు తెలుసు. భూమి మీద బ్రతుకుతున్నప్పుడు ఇవన్నీ మనం కొనుక్కోవాలి, కొనుక్కుంటాం. దేవుడు ఇచ్చాడు, తీసుకుంటాం. మనం విడిచిపెడతాం, మన పిల్లలకి ఇచ్చేసి వెళ్ళిపోతాం. వాళ్ళు ఉంచుకుంటారో అమ్మేస్తారో అది వేరే విషయం. కానీ ఒక్కటి మాత్రం శ్రేష్టమైనది ఏంటంటే, మనం బ్రతికున్న దినాలలో మనల్ని గురించి పది మంది ఏం చెప్పుకోవాలి? మంచి సాక్ష్యం, మంచి సాక్ష్యం. అవును ప్రియులారా, నేను అనుకుంటూ ఉన్నాను, మేము ఎప్పుడు వాకింగ్కి వెళ్ళేటప్పుడు ఇటు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళం. ఇప్పుడు బండిలో కూడా ఇటే వెళ్తాంలేండి. అంతకుముందు కొద్ది రోజులు బండి లేదు నాకు. బండి లేనప్పుడు ఇలాగ నడుచుకుంటూ వెళ్ళాం, మళ్ళీ ఇళ్ళల్లో నుంచి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. సహజంగా మేము ఎవరికి ఏం కీడేం చేయలే ప్రియులారా. వాక్యం గద్దించి చెప్తానన్నది ఆ పేరు అందరిలో ఉంది, కానీ ఎవరికి ఏం చేయలే. మమ్మల్ని చూస్తే ఇందాక వాడు ఇట్లా జుట్టు ఇట్టు వేసుకున్నట్టు ఇట్టు వేసుకున్నట్టు టపక్కనట్టు తిరిగేవాళ్ళు. సరే తిరిగితే తిరిగారులే పాపం, ఎట్లా ఎక్సర్సైజ్ ఎట్లా చేయరు, ఇట్లన్నా మెడల నొప్పులు తగ్గుతాయిలే అనుకుంటూ పోయేవాళ్ళం మేము, అంతే. ఇంకేం చెప్తావు, ఏం చేయలేము మేము. కానీ ఇదేంటో తెలీదు ప్రియులారా, ఈ మందిరం నిర్మాణం జరిగిన తర్వాత, కిందా పైన జరిగిన తర్వాత వాళ్ళకి అనిపించింది ఏంటంటే, రే దేవుడు తోడుగా ఉంటేనే ఒక వ్యక్తి ఇలాంటి పనులు చేయగలడని. ఇప్పుడు పొరక పట్టుకున్న వాళ్ళు ఇంట్లోకి పోయే టక్కన కిందనేసి వందనాలన్నా అంటుంటే చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. ఓకే ప్రభువా, నువ్వు దర్శించే వాళ్ళను అప్పుడు మేము కీడు చేయాలా, ఇప్పుడు కీడు చేయాలా, చేయం కూడా ప్రియులారా.
సంఘస్థులు కూడా నేను ఎప్పుడూ ఒక మాట చెప్తుంటాను, బాగుండండి, కలిసి ఉండండి. నేను ఎందుకు చెప్తానంటే, ప్రొద్దున లేచిన ముంచి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటా ఉంటారు. అత్త కోడలు ఓ అని చెప్పేసి తెగ అరుచుకుంటారు అనుకోండి, మళ్ళా సాయంత్రం అయ్యేసరికి ఒకరి ముఖాలు ఒకరు చూసుకోవాలి. ఆడబిడ్డలంతే, తోడుళ్ళు అందరూ కూడా. అందుకొరకే తప్ప దానివల్ల నాకేం ప్రసంగాలు రాక. దేవుడు అంటున్నాడు, అందరి వలనను, రెండవది సత్యము వలనను మంచి సాక్ష్యము పొందాలి. ఎప్పుడైతే మంచి సాక్ష్యము మనకుంటుందో మంచి పేరు ఆటోమేటిక్గా మనకు వస్తుంది. దేవునిందు ప్రియమైన వార్లారా, ఈరోజు బంగారును సంపాదించుకుంటున్నారు, స్థలాలను సంపాదించుకుంటున్నారు, పొలాలను సంపాదించుకుంటున్నారు, ఇల్లులు సంపాదించుకుంటున్నారు. కానీ చాలామంది సాక్ష్యాన్ని కోల్పోతున్నారు. దేవుని నమ్మిన ప్రియబిడ్డలమైన మనము సాక్ష్యాన్ని సంపాదించుకోవాలండి. అందరి వలన మంచి సాక్ష్యం. అవునండి, మన పనేదో మనం చేసుకుంటాం, మన ఉద్యోగం ఏదో మనం చేసుకుంటాం, కానీ చెప్పాలి, వాళ్ళ కష్టం ఏదో వాళ్ళు పడుతున్నారబ్బా, వాళ్ళ తిప్పలు వాళ్ళకు ఉన్నాయిలే. నన్ను చాలామంది అంటారు, వాళ్ళకేమన్నా బా ఏం సంపాదిస్తున్నారంటే, నేను అంటాను, నీతిగా కష్టపడుతున్నారు. ఆ కష్టంలో ఎన్నో ఇబ్బందులు వాళ్లకు ఉంటాయి, అవన్నీ వాళ్ళు అధిగమించుతున్నారు, నీకెందుకు అసూయ? గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మంచి సాక్ష్యము మనం ఈ లోకాన్ని విడిచిపెట్టినా కూడా, ఈ లోకంలో ఒకరోజు మనం లేకపోయినా కూడా మన గురించి ఆ సాక్ష్యం ఎప్పుడూ ఉంటుంది. ఈరోజు చాలామంది గొప్ప గొప్ప దైవజనులు ఈ భూమి మీద లేరు, చాలామంది గొప్ప గొప్ప దైవజనులు. కానీ ఎప్పుడన్నా మాట్లాడుకోవాల్సి వస్తే, సువార్త ప్రకటించాల్సి వస్తే ఆ వ్యక్తులను ఎగ్జాంపుల్ తీసుకుంటారు, ఉదాహరణ తీసుకుంటారు. కారణం వాళ్ళు సంపాదించుకున్న సాక్ష్యం. మన తల్లిదండ్రుల గురించి కూడా మనం చెప్తాం, మా నాన్న మా కొరకు ఎంతో కష్టపడ్డాడండి, ఆ మాట వినింటే బాగుండు, ఇలాగ చేసింటే బాగుండు అని. అంటే కొన్ని నెగిటివ్ ఉన్నా కూడా వాళ్ళు చేసిన మంచిని మనం కొనియాడుతుంటాం. ఎందుకో తెలుసా? మంచి అనేది ఒక గొప్ప సాక్ష్యం. దేవుని నమ్మిన ప్రియబిడ్డలారా, ఈరోజు ఈ వాక్యం వింటున్నప్పుడు జెఫన్యా గ్రంథకర్తతో ఆయన మాట్లాడాడు, మంచి ఖ్యాతిని మంచి పేరును నేను మీకు తెప్పిస్తాను, ఇదే యెహోవా వాక్కు అన్నాడు. ఖ్యాతి అనగా కూడా పేరుకు పర్యాయపదమే, ఒక గొప్ప ఉన్నతమైన స్థితి. మంచి పేరు రావాలంటే, ఇప్పుడు చెప్దామా, మంచి పేరు రావాలంటే ఏముండాలి మనకు? మంచి మనసు ఉండాలి. మనసు మంచిదై ఉండాలండి. మనసు మంచిదైతే ఇంకా దానికి తిరుగు ఇంకా లేనే లేదు.
ఆ మనస్సు మంచిది కావాలి అంటే ప్రభు మీద ఆనుకోవాలి అంటాడు యెషయా భక్తుడు ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనంలో. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు అన్నాడు. మంచి మనస్సు ఉండాలి. రెండవది మంచి మాట ఉండాలి. మంచి మాట ఉండాలి. అహిమైషు ఎప్పుడొచ్చినా మంచి మాటే మాట్లాడేవాడు దావీదుతో. అందుకే అంటున్నాడు, రాని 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 వాడు వాడు మంచి మాట మాట్లాడతాడు. ఈరోజు బైబిల్ గ్రంథంలో కూడా మనం చూస్తే చాలామంది మంచి మాటలు మాట్లాడిన తల్లులు ఉన్నారు, దేవుని ప్రియబిడ్డలు ఉన్నారు. మంచి మాట అది చాలా గొప్పది ప్రియులారా. డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లే. మనం మంచి మాట మాట్లాడామనుకోండి, చాలా గొప్ప ఆదరణ కలుగుతుంది. ఏం కాదమ్మా దేవుడున్నాడు, ఏం కాదు తమ్ముడు దేవుడున్నాడు అనే ఒక మంచి మాట నిజంగా గొప్ప ఆదరణ ఇస్తుంది. మూడవది మంచి మనస్సాక్షి ఉండాలి. పౌలు అంటాడు, నేను మంచి మనస్సాక్షి కలిగిన వాడును అని. దేవుని ప్రియబిడ్డలమైన మనం కూడా మంచి మనస్సాక్షి. అందుకే ఆ మనస్సాక్షి కలిగిన వారిని నువ్వు బహుగా ఆశీర్వదించు అని సొలొమోను ప్రార్థన చేస్తే దేవుడు ఆలకించాడు. మంచి మనస్సాక్షి. చివరిగా ఆయన అన్నాడు, మాదిరికరమైన జీవితం. ఆ మాదిరి అనగా సాక్ష్యమే. సాక్ష్యాన్ని కాపాడుకుందాం. మనమున్న సంఘములో, మనమున్న వీధిలో, మనమున్న ప్రాంతంలో సాక్ష్యం. స్వరమెత్తి పాట పాడాం, అంతే స్వరమెత్తి కేకలేసాం. ఏమంటారండి? ఏమంటారండి? ఏమని చెప్తారు? ఓ అబ్బా, ఓ అబ్బా, రాత్రికి భక్తి, పొద్దునకి బూతు అని అనరు. సో అందుకే మనం ఎల్ల వేళలా మనల్ని మనం కాపాడుకోవాలి. కొంతమంది అప్పులలో ఇళ్ళ మీదకి వచ్చి అడిగితే కూడా ఇంట్లో ఏమంటారు, అన్నా అన్న మెల్లగా మాట్లాడినా అంట. అవునా? అప్పులలో కొంచెం గట్టిగా అరుస్తున్నారు, అన్న అన్న మెల్లగా మాట్లాడి ఇస్తాంలే అంట. అంటే ఏంటి మెల్లగా మాట్లాడని ఎందుకంటున్నారు అంటే మర్యాద పోగొట్టుకోకూడదు అని. అలాగే మనం కూడా మాట్లాడే మాట మాదిరికరమైన సాక్ష్య జీవితం మన మర్యాదను ఏం చేస్తుంది? పెంచుతుంది ప్రియులారా. ఎలాగుంటే నా దేవుడు ఖ్యాతిని, మంచి పేరును కలుగు చేస్తాడు. అట్టి మంచి పేరు, అట్టి మంచి ఖ్యాతి ఈ టీవీలో వాక్యం వింటున్న బిడ్డలకు, ఈ వాక్యం వినుటకు ఆయన సన్నిధానంలో కూర్చున్న బిడ్డలకు నా ప్రభువు నిండారులుగా దయచేయునుగాక. ప్రార్థన చేద్దాం. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. తప్పకుండా ఈ మాటలు మన జీవితాల్లో నెరవేర్చుటకు సామర్థ్యం కలిగిన వాడు ఆలకించే మనసు మనకుంటే, అంగీకరించే హృదయం ఉంటే తప్పక సహాయం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపివైన మా ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడు అయిన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా.
ప్రవక్తలలో చిన్న ప్రవక్త అయినటువంటి జెఫన్యా గారి ద్వారా మీరు మాతో మాట్లాడుతూ మూడవ అధ్యాయం పంతొమ్మిదో వచనము ఇరవై వచనములో నేను మీకు ఖ్యాతిని మంచి పేరును కలుగచేతును అన్నాడు. మేము ఈ లోకంలో బ్రతికినప్పుడు మా పిల్లలు మంచి పేరు తెచ్చుకోవాలని, మా కుటుంబాలు మంచిగా ఉండాలని తపన కలిగి ఉంటాం. తపన కలిగి ఉంటే సరిపోదు నాయన, దానికి తగిన జీవితం ఎలాగ జీవించాలో మీరు పలికిన విలువైన పరలోకపు సంగతులను బట్టి స్తోత్రములు తండ్రి. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా ఇప్పటిదాకా తప్పటడుగులేసి తొందరపాటుతో మీ నామానికి అవమానకరంగా జీవించారేమో, ఈరోజు మంచి మనస్సు కలిగి ఉండాలన్న తీర్మానముతో, మంచి మాట కలిగి ఉండాలన్న తీర్మానముతో, ఓ తండ్రి మంచి మనస్సాక్షి ఉండాలి అని, మాదిరికరమైన సాక్షి జీవితం ఉండాలి అని ఈ వాక్యమైన బిడ్డలందరూ ప్రకటించిన ఈ దీన సేవకుడు సహా మీ అడుగుజాడలలో పయనించడానికి కృప చూపండి. ఓ తండ్రి, ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.